శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు వీడియోలో సింహరాశి వారికి మే నెలలో వారి గోచార మాస ఫలాలు అంటే మంత్లీ ప్రిడిక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. సింహరాశికి అధిపతి రవిగ్రహం. సింహరాశిలో మకా 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలిగి వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే సింహరాశి వారికి మే నెలలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్దామండి. మొదటిగా రాశాధిపతి రవిగ్రహం 14 మే వరకు కూడా మేషరాశిలో బలమైన స్థితిలో ఉంటారు. 15 మే నుండి నెల రోజుల పాటుగా 10వ స్థానం అంటే వృత్తి స్థానం అనేటువంటి యొక్క వృషభంలో స్థితి పొంది ఉంటారండి. ద్వితీయ లాభాధిపతి బుధగ్రహం అవుతారు. వీరు ఏంటంటే 10వ తారీఖు సాయంత్రం వరకు కూడా మీనంలో బలహీన స్థానంలో ఉంటారు. తదనంతరం 10వ తారీఖు సాయంత్రం నుండి ఆయన మేషరాశిలో 9వ స్థానంలో స్థితి పొందబోతున్నారు. మరి తృతీయ దశమాధిపతి శుక్రుడు అవుతారు. వీరేంటంటే 18 మే వరకు కూడా 9వ స్థానంలో మేషంలో ఉండి 19వ తారీఖు నుండి 10వ స్థానంలో స్వస్థానంలో వృషభంలో స్థితి పొందబోతున్నారండి. చతుర్థ మరియు నవమాధిపతి కేంద్ర కోణాధిపతి అయినటువంటి కుజుడు ఈ మాసం అంతా కూడా అష్టమ స్థానంలో ఉంటారు, అంటే మీనంలో ఉంటారు, రాహుతో కలిసి ఉంటారు. మరి పంచమ మరియు అష్టమాధిపతి గురుగ్రహం 12 సంవత్సరాల తర్వాత తిరిగి వృషభ రాశిలో అడుగిడబోతున్నారండి. 12 సంవత్సరాల తర్వాత ఎందుకుందాము అంటే ఒక రాశిలో గురుగ్రహం ఒక సంవత్సరం పాటుగా ఉంటారు. అలా మేషంలో ఇంతకాలం ఉన్నారు ఒక సంవత్సరం పాటుగా. వృషభ రాశికి రావడానికి 12 ఏళ్ళు పట్టింది కాబట్టి అందుకు చెప్పడం జరుగుతుంది. సో గురుడు సహజంగా శుభగ్రహం. ఎందుకంటే ఈయన రాకతోటి ఏ రాశిలో స్థితి పొందితే ఆ రాశికి సంబంధించిన నదికి పుష్కరాలు ఆరంభమవుతాయి. ఆ విధంగానే ఏంటంటే మనకు వృషభ రాశిలో మే 1వ తారీఖున గురుగ్రహం ఎంటర్ అవ్వగానే నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతాయండి. 18 రోజుల పాటుగా దిగ్విజయంగా జరగడం జరుగుతుంది. సో ఇది గురుడు యొక్క ప్రాముఖ్యత. సో ఆయన పంచమ అష్టమాధిపతి గురుగ్రహం ఈ మాసంలో వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారు. మరి సింహరాశి వారికి 6 మరియు 7వ స్థానాధిపతి అయినటువంటి యొక్క శనైశ్వరుడు కుంభంలోనే స్థితి పొంది ఉంటారు. కేతువు ద్వితీయంలో ఉంటారు, రాహు అష్టమంలో స్థితి పొంది ఉంటారండి. సో ఇది గ్రహస్థితి అండి. మరి ఫలితాలు చూడబోయే ముందు ఈ వీడియో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు.
మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే పంచమాధిపతి గురుగ్రహం, ఆయన దశమంలోకి వెళ్తున్నారు. వృత్తి విద్య కోర్సు చేసేవారికి ఎక్సలెంట్గా ఉంటుందండి. అదేవిధంగా బహుదూరం higher education కోసం బహుదూరం వెళ్ళే ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. కాకపోతే ఈ ప్రాసెస్లో ఏంటంటే ఈ యొక్క పంచమాధిపతి గురుగ్రహం అస్తంగత్వం అంటే కంబస్ట్ అవుతారు, మౌఢ్యమి చెందుతారు రవి వల్ల మే 3వ తారీఖు నుండి జూన్ 3వ తారీఖు వరకు. కాబట్టి ఏంటంటే కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంత కన్ఫ్యూజన్లో గురయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఎల్డర్ పీపుల్ యొక్క సీనియర్స్ యొక్క సలహాల మేరకు చివరికంతా కూడా రైట్ డెసిషన్, కరెక్ట్ నిర్ణయం తీసుకుంటారు, ముందుకు వెళ్తారని చెప్పవచ్చండి. ఎలాంటి ఇబ్బంది లేదు. మరి ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారో అలాంటి వారికి కూడా బాగుంటుందండి. రవి కూడా బలంగా ఉన్నారు కాబట్టి ఏంటంటే రవి యొక్క దృష్టి అనేది మీ తృతీయ స్థానం మీద, మీ యొక్క 6వ స్థానం మీద పడుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే డెఫినెట్గా it is going to be good అని చెప్పాలి. మరి ప్రేమలో చూస్తే పంచమాధిపతి దశమంలో ఉన్నారండి. ఆ యొక్క దశమాధిపతి శుక్రుడు 9లో ఉన్నారు. అంటే వృత్తి ప్రాంతంలో మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో వర్క్ లొకేషన్లో ఏదైనా చిన్నపాటి love క్రష్ జరగడం కావచ్చు, మీతో పాటుగా సహ ఉద్యోగులు కానీ ఎవరైనా అలాంటి వారిని ఇష్టపడే అవకాశం ఉంది. బహుదూరంలో ఉన్నవారిని కూడా మీ మధ్య కొంచెం ర్యాపో కమ్యూనికేషన్ ద్వారా పెరగడం అనేది కనపడుతూ ఉంది. సో ఏది ఏమైనా కూడా ప్రేమ విషయంలో పర్వాలేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ వాక్కు స్థానంలో కేతు ఉన్నారు, కుజుడు రాహుతో కలిసి, బుధుడు కూడా రాహుతో కలిసి ఉండటం వల్ల, ద్వితీయాధిపతి అష్టమంలో కుజరాహులతో ఉండటం వల్ల కొంత కమ్యూనికేట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎందుకంటే కుజరాహులు దాటి ఉంటుంది, వాగ్దాటి. కేతు కూడా ఉన్నారు కాబట్టి ఏదైనా మాట అన్నప్పుడు అది మనసుకు తగిలితే కనుక ఆ గాయాన్ని మర్చిపోదారండి. అందుకే చెప్తూ ఉంటారు, చేతితో చేసే సహాయం కానీ నోటి మాటతో చేసే గాయం జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. సో కాబట్టి మన వర్డ్స్ తోటి, మన స్పీచ్ తోటి, మన కమ్యూనికేషన్ తోటి have to be very careful. మరి వైవాహిక జీవితంలో ఎలా ఉంటుందని అంటే సింహరాశి వారికి సప్తమాధిపతి శని, ఎలాంటి వక్రీకరణ లేదు, ఎలాంటి దుష్టగ్రహాల ప్రభావంలో 7వ స్థానం లేదు కాబట్టి సో జీవిత భాగస్వామి విషయంలో బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా అన్యోన్యత అనేది కనపడుతుంది. సో ఎలాంటి ఇబ్బంది లేదండి. మరి ఈ యొక్క కుటుంబ సౌఖ్యం విషయానికి వచ్చేవారు 4వ స్థానం చతుర్థాధిపతి అయిన వరకు అయినటువంటి కుజుడు రాహుతో అష్టమంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే మదర్ health విషయపరంగా కాస్త టెన్షన్ పడే అవకాశం ఉంది. అదేవిధంగా వాహనాల ప్రయాణాల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. సో వాహనాలు రిపేర్ రావడం కావచ్చు, చిన్నపాటి వాహన ప్రమాదాలకు గురయ్యే అవకాశం గోచార ఫలితాల రీత్యా మాత్రమే కనపడుతుంది. Don't worry. ఏదేమైనా మీ లగ్నాధిపతి బలంగా ఉన్నారు కాబట్టి మేజర్ ఇష్యూస్ చిన్నపాటి సమస్యలతోనే తొలగిపోయే అవకాశం ఉంది. కానీ గురు యొక్క దృష్టి ఉంది కాబట్టి చిన్నపాటి సమస్యలతోనే క్లియర్ అవుతాయి అని చెప్పవచ్చు. మరి వ్యాపార విషయంలో ఏ విధంగా ఉంటుందంటే 7వ స్థానం బాగానే ఉంది, శనిశ్వరుడు స్థానంలో ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క 3, 7, 11 స్థానాలు business ఇండికేట్ చేస్తాయండి. తృతీయ స్థానాధిపతి శుక్రుడు 9లో ఉన్నాడు, తదనంతరం 10వ స్థానానికి వస్తారు. కాబట్టి ఏంటంటే వ్యాపార పరంగా కూడా బాగుంటుంది. ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ లాంటి వ్యాపారాలు ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి బాగుంటుంది. పర్టికులర్గా ఏంటంటే వ్యాపార విషయంలో లాభాలు కానీ ఆర్జించడం అనేది 11వ తారీఖు నుండి అధికంగా ఉందండి. 11వ తారీఖు అంటే 10వ తారీఖు వరకు కూడా వ్యాపారంలో బాగానే ఉన్నా కూడా వ్యాపార అభివృద్ధి ఎక్సలెంట్గా లేకపోవచ్చు. బట్ 11 నుంచి ఎప్పుడైతే బుధుడు కూడా మీ యొక్క నవమ స్థానానికి వచ్చి శనితో చూడబడుతూ ఉంటారో, 2 11వ అధిపతి 9లోకి వచ్చి 7th లార్డ్తో చూడబడుతూ ఉంటారో అప్పుడు వ్యాపార యోగం అంటారు, దాన్ని ధనయోగం అంటారు. వ్యాపారంలో ధనం వచ్చేది మాత్రం 11వ తారీఖు నుండి 10వ తారీఖు వరకు కూడా నామినల్గా నార్మల్గానే ఉంటుంది అని చెప్పవచ్చండి. మీ ఎవరైతే భాగస్వామ్యం కొనసాగిస్తుందో వాళ్ళు కంటిన్యూ చేయొచ్చు, ఇబ్బంది లేదు. ఇక్కడ వృత్తి విషయంలో తీసుకుంటే ఎలా ఉంటుంది? దశమ స్థానం రాజ్యభావం స్టేటస్, 10వ స్థానాధిపతి శుక్రుడు 9లో ఉన్నాడు 18 మే వరకు. అదేవిధంగా మీ యొక్క రాశాధిపతి కూడా 14 వరకు, అంటే ప్రాబబిలిటీ ఏంటంటే 14వ తారీఖు వరకు ఇద్దరు కూడా రవి శుక్రులు కలిసి 9వ స్థానంలో ఉంటారు. అంటే ఏంటంటే మీ యొక్క ఖ్యాతి అంటే నేమ్ అండ్ ఫేమ్ పెంచుకోగలుగుతారు వృత్తి ద్వారా. వృత్తిలో సీనియర్స్ మీకు సహకరిస్తారు, ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. అదేవిధంగా మీరు ఏదైనా లెర్నింగ్స్ కోసం కావచ్చు, అప్గ్రేడేషన్ కోసం కావచ్చు, సెమినార్స్ కావచ్చు, మీటింగ్స్ కావచ్చు, ట్రైనింగ్ సెషన్స్ కూడా అటెండ్ అయ్యే అవకాశం బలంగా ఉంది. ఎప్పుడైతే కనుక ఈ యొక్క రాశాధిపతి రవి 15 నుండి దశమ స్థానానికి వస్తారు, ఆ యొక్క వృద్ధి స్థానాధిపతి శుక్రుడు కూడా 19 నుండి జాయిన్ అవుతారండి. అంటే 14 తర్వాత ఇంకాస్త బలంగా ఉంటుంది, 19 నుండి ఇంకాస్త అభివృద్ధి అనేది అధికంగా కనపడుతుంది. కాకపోతే కొన్నిసార్లు ఏంటంటే మీ సీనియర్స్ కూడా చిన్నప్పటి అసూయ చెందే విధంగా మీ అభివృద్ధి కానీ, ప్లాన్ ఆఫ్ యాక్షన్ కానీ, వర్కింగ్ కానీ ఉంటుందండి. ఎందుకంటే దశమాధిపతి శుక్రుడు 9లో ఉన్నాడు, అదేవిధంగా గురుడు కూడా అష్టమాధిపతి దశమంలో కూర్చున్నారు. గురుడు అంటే ఎల్డర్ పీపుల్ కాబట్టి సీనియర్స్ కొంతమంది ఏంటంటే ఎఫెక్టివ్గా వర్క్ చేయటం, టాప్ మేనేజ్మెంట్తో ర్యాపో మెయింటైన్ చేయడం వల్ల మధ్యస్థంగా ఉన్న మీ పై వారితోటి కొంత ర్యాపో మెయింటైన్ చేయగలిగితే సరిపోతుంది. Otherwise it is good. మరి కొంతమంది ఏదైనా ఉద్యోగం మారాల్సి వచ్చినా మారినా కూడాను హైయర్ ప్యాకేజ్ కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. కొంతమంది మారొచ్చు కూడాను. మరి కొంతమంది ఏంటంటే ఉన్న కంపెనీలో ఇంకో బ్రాంచ్ కూడా చేంజ్ అయ్యే అవకాశం కూడా గోచార ఫలితాల రీత్యా మనకు కనపడుతుందండి. ఏవి ఏమైనా కూడా ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. మీకు జరుగుతున్న దశలు అంతర్దశలు బలంగా ఉన్నాయనుకుందాం, గోచారం కూడా బాగుంటే ఎక్సలెంట్ ఫలితాలు వస్తాయండి. మీ యొక్క జరుగుతున్న దశలు అంతర్దశలు బలహీనంగా ఉండి గోచార ఫలితాలు బాగా ఉంటే కనుక పర్వాలేదు అన్నట్టుగా యావరేజ్గా ఫలితాలు ఉంటాయి. జరుగుతున్న దశ బాగలేకున్నా, దశ అంతర్దశలు బాగలేకున్నా, జాతకంలో గోచార ఫలితాలు కనుక బాగలేకున్నా అధమ ఫలితాలు, అంటే ఫలితాలు అంత అద్భుతంగా ఏమీ ఉండవు అని కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. సో ఈ విధంగా చెక్ చేసుకొని ముందుకు వెళ్తే సరిపోతుంది. సో వృత్తి చూసాం, వ్యాపారం చూసాం, ప్రాపర్టీ విషయం చూస్తే చతుర్థం అంటే మదర్ health చూపిస్తుంది. సో నాలుగవ స్థానాధిపతి కుజుడు రాహుతో కలిసి ఉన్నారు కాబట్టి ఏంటంటే కుటుంబంలో అమ్మగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త. నాలుగవ స్థానం అంటే ప్రాపర్టీ కూడా ఇండికేట్ చేస్తుంది. వాహన రిపేర్ల ద్వారా ఖర్చు, అదేవిధంగా వాహనాలు తీసివేయటము లాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. సో ఇక్కడ ఏంటంటే ప్రాపర్టీ కొనుగోలు అమ్మకాల విషయంలో కొంత జాగ్రత్త వహించండి, వెయిట్ చేయడం మంచిది. ఎందుకనంటే నాలుగవ అధిపతి అష్టమంలో ఉంటే ఏంటంటే రాహుతో కలిసి ఉన్నాడండి. చూడటానికి అట్రాక్టివ్గా అనిపిస్తుంది ఆఫర్, ఆ ప్రైస్ కానీ అది కానీ అదంతా కూడాను. కాకపోతే రాహుతో ఉండే అష్టమంలో ఉన్నారు కాబట్టి దాని బ్యాక్ సైడ్ ఏంటంటే కొన్ని నేమ్స్ మారటము, లేకుంటే టైటిల్ సరిగా లేకపోవటము లాంటివి ఉంటాయి. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ప్రాపర్టీ కొనుగోలు అమ్మకాలు చేయాలంటే ప్రాపర్గా చెక్ చేసుకోవటం, ఈసీ అంటే ఎన్కంబరెన్స్ మీ సేవలో చెక్ చేసుకోవడం కావచ్చు, ఆ టైటిల్ డీడీ ఎవరి పేరు మీద ఉంది, ఫీల్డ్ మీద ఎలా ఉంది, ఇలాంటివన్నీ చెక్ చేసుకొని ముందుకు వెళ్తే సరిపోతుంది. మొత్తం మీద చూస్తే విద్య, వృత్తి, వ్యాపారం అన్ని చూసాం. ఒకటేనండి, ద్వితీయాధిపతి బుధగ్రహం అష్టంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే చిన్నపాటి కుటుంబంలో ప్రాపర్టీ సంబంధమైన మాట పట్టింపులు మాత్రం వచ్చే అవకాశం ఉంది. ఎప్పటిదాకా అంటే 10వ తారీఖు వరకు. 10వ తారీఖు తర్వాత మళ్ళీ బాగానే ఉంటుంది. ఎందుకంటే గురుడు యొక్క దృష్టి కూడా ఉంది కాబట్టి చిన్నపాటిగా వస్తాయి, కానీ గురు దృష్టి వల్ల ఏంటంటే ఆ సమస్య పోతాయని చెప్పవచ్చు. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే ఇక్కడ ఏంటంటే ఈ యొక్క లాభాధిపతి ధనాధిపతి బుధగ్రహం ఎప్పుడైతే 9వ స్థానానికి వస్తారండి, మేషానికి వచ్చిన తర్వాత కాస్త బాగుంటుంది. సో ఏంటంటే మీరు పెట్టేటువంటి పెట్టుబడులు 11వ తారీఖు నుండి కాస్త ఫ్లవరిష్ అవుతాయి, రాబడి చెందే విధంగా ఉంటాయి అని చెప్పవచ్చు అండి. ఏదేమైనా పంచమాధిపతి వక్రీకరించి 3వ తారీఖు నుంచి దశమంలో ఉన్నారు కాబట్టి ఆ పంచమం నుండి షష్టాష్టకం అవుతుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్లో సీనియర్స్ యొక్క సలహాలు తీసుకొని ముందుకు వెళ్తే ఆచితూచి వ్యవహరిస్తే మాత్రం డెఫినెట్గా it is going to be good. So అదేవిధంగా ప్రయాణాలు కూడా ఈ మాసంలో ఉన్నాయి. కొంతమంది విదేశీ యాత్రలు కానీ లేకుంటే దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేసే అవకాశం కూడా అధికంగా కనపడుతూ ఉంది. సో మరి remedies విషయంలో ఏంటంటే ముఖ్యంగా యోగకార గ్రహం చతుర్థ మరియు నవమాధిపతి కుజుడు అష్టమంలో ఉన్నారండి. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా కుజుడికి సంబంధించి సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం, సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం కావచ్చు. అంటే కుజుడు జదరాశిలో ఉన్నాడు కాబట్టి ఏంటంటే అభిషేకాలు మంచి ఫలితాన్ని ఇస్తే పంచామృతాలతో అభిషేకం చేయించుకోవటం కావచ్చు, ఇలాంటివి చేయడం వల్ల బాగుంటుంది. కుజురాహుల యొక్క స్థితి అష్టమంలో ఉంది కాబట్టి ఏదైనా వాహన ప్రమాదాలు లేదంటే కనుక కుజుడు అంటే శక్తి అండి కాబట్టి అలాంటి ఎవరైనా కూడా మెషిన్స్ తోటి దగ్గరగా పనిచేస్తారు, అలాంటి వారు జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కూడా మహామృత్యుంజయ మంత్రం పఠనం చేయడం వల్ల కూడా ఒక 11 టైమ్స్ చేసి చదువుకోండి. సో బయటికి వెళ్ళేటప్పుడు పని నిమిత్తం కూడా ప్రయాణాల్లో కూడా బాగుంటుందని. అదేవిధంగా ఏదేమైనా రాశ్యాధిపతి రవి బలంగానే ఉన్నారు, అయినా కూడాను ప్రతిరోజు ఆదిత్య హృదయం పఠనం చేయడం, సూర్యుడికి అర్ఘం ఇవ్వటం వల్ల కూడా మీరు ఆత్మస్థైర్యము అదేవిధంగా పట్టుదల అధికంగా ఉంటే మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.